ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి మారేడుకాయ విభూతి నోము అండి. మనం మారేడుకాయలైనా నోముకోవచ్చు. ఇంకా అండి మనకి మారేడుకాయ ఉంటుంది కదా, దానికి పైన చిన్నగా రంధ్రం చేసేసి అందులో ఉన్నటువంటి గుజ్జును తీసేసి అందులో మనకి విభూది దొరుకుతుంది కదా అండి పూజ స్టోర్లలో, దాన్ని వేసి నోముకోవచ్చు. లేదనంటే మారేడుకాయ విభూది విడిగా ప్యాకెట్లు అలా పదమూడు సెట్లైనా చేసుకొని నోముకోవచ్చు అండి. ఏంటి అని అంటే మారేడు దళాలు, మారేడు ఇదంతా మనకి లక్ష్మీదేవి సృష్టించిన చెట్టు కదా అండి మారేడు చెట్టు. అందుకని చెప్పేసి ఆ చెట్టుకు పండిన పండును మనం శ్రీఫలం అని పిలుస్తూ ఉంటాము కదా. అందుకని చెప్పేసి మనం మంగళవారం వస్తున్న సందర్భంగా అమ్మవారి స్వరూపంగా మారేడుకాయ విభూది కూడా నోముతున్నారు చాలా మంది. పువ్వు పూయకుండా కాయ కాస్తుంది కదా అండి. సృష్టిలో పువ్వు పూయకుండా కాయ కాసేటువంటి చెట్టు అంటే అది మారేడుకాయ చెట్టు అండి. దానికి ఏంటన అంటే ఆ విభూతిని మనం చేతిలో వేసుకొని పెట్టుకుంటూ ఉంటారు చాలా మంది. మళ్ళీ ఇంకా మనకి మారేడుకాయ అని అంటే ఆయుర్వేదంగా కూడా ఉపయోగపడుతుంది కదా. అందులో ఉండే విభూతి అండి మనకి రోజుకు లక్ష జపం చేస్తుంది అంట, హరహర మహాదేవ అనుకుంటూ మనకి లక్ష జపం చేస్తుంది అంట లక్ష్మీ అమ్మవారు. అందుకని చెప్పేసి మంగళవారం వస్తున్న సందర్భంగా చాలా మంది నోముకుంటున్నారు. అంతేకాదండి మనకి మారేడు చెట్లు కూడా నోముకుంటున్నారు, చాలా మంచిది అని చెప్పేసి. మనకి ఆ మారేడు చెట్టులో మనకి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ప్రదక్షిణ చేసినట్టు అంటారు కదండి ఆ చెట్టుకు ప్రదక్షిణ చేస్తే. ఇంకా అంతేకాకుండా అంటే మనకి యోగ్యుడైన వ్యక్తి దొరికినప్పుడు మారేడు చెట్టు కింద శుభ్రం చేసేసి ఆవు పేడతోటి అలికి పీట వేసి అక్కడ ఒక వ్యక్తికి భోజనం పెడితే అంట కోటి మందికి భోజనం పెట్టిన ఫలితం వస్తుందట అండి. అందుకని ఆ ఉద్దేశంతో చాలా మంది మారేడుకాయలు, విభూతి, మారేడు చెట్లు అలా నోముకుంటున్నారన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. బాయ్.